Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనానికి చాలా ప్రాధాన్యత ఉంది. శుక్రుడు తన రాశి మార్చుకోవటం వల్ల కొన్ని రాశుల వారు లక్ష్మీదేవి కటాక్షం పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి ఎంతో అద్భుతమైనటువంటి పౌర్ణమి. వచ్చేటటువంటి ఇరవై ఐదవ తేదీన వచ్చేటువంటి ఈ యొక్క పౌర్ణమి నుంచి రాశుల వారికి అద్భుతంగా రాబోతూ ఉంది. ముఖ్యమైనటువంటి రోజులుగా ఈ రాశుల వారి యొక్క జీవితంలో ఉండబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. పౌర్ణమి అమావాస్య గడియలు లక్ష్మీదేవి అనుగ్రహానికి ఎంతో విశేషమైనటువంటిగా చెప్తూ ఉంటారు. అలాంటి ఈ యొక్క పౌర్ణమి నుంచి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారి యొక్క జీవితమే మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అసురుల అధిపతి శుక్రుడు తన రాశిచక్రాన్ని మార్చుకున్నాడు. శుక్రుడు ధనుసు రాశిలో ప్రవేశించాడు. అదేవిధంగా బృహస్పతి కూడా తన రాశిచక్రాన్ని మార్చాడు. ఇలా అనేక అనేక గ్రహాల యొక్క మార్పు, గ్రహాల స్థితిగతుల ఆధారంగా వచ్చేటటువంటి పౌర్ణమి నుంచి ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు, కొత్త రా వెలుగులతో జీవితం ఆకాశాన్ని అంటబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ నాలుగు రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతూ ఉంది. ఆ అదృష్ట రాశులు ఏంటో మనం ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. కొత్త ఏడాదిలో మే ఒకటిన బృహస్పతి మేషరాశిని వదిలి వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. అయితే తాను విడిచిపెడుతున్న మేషరాశి చెందిన వ్యక్తులు బృహస్పతి ఆశీర్వాదం ఉంటుంది. ఈ యొక్క కాలంలో ఈ రాశి వారి ఆదాయంలో ఆకస్మికమైనటువంటి ఎంతో పెరుగుదల ఉంటుంది. కుటుంబంలో గౌరవము పెరుగుతుంది. అనేక విధాలుగా ఆదాయ వనరులు ఉంటాయి. సంపద రాక మనసుకు సంతోషం కలుగుతూ ఉంటుంది. సంపద యొక్క ఎంతైతే సంపద వస్తుందో అంత అదృష్టాన్ని పొందుతారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు మీకు ఏ విధమైనటువంటి లోటు లేకుండా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక మేషరాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము అద్భుతమైనటువంటి రోజులుగా మీకు కలిసి వచ్చేటటువంటి రోజులుగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గురుబలం అనేది మేషరాశి వారికి ఎంతో ఆశాజనకంగా కనిపిస్తూ ఉంది. అందువల్ల వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గురువు వీరికి గురుపుష్య యోగంతో మొదలైన యొక్క సంవత్సరము అద్భుతమైనటువంటి ఫలితాలను మీకు ఇవ్వబోతున్నాడని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నాడు. శని రాహుకేతుల యొక్క ప్రభావం వలన ఫలితాలు అనేవి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా గురువు మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రెండు సమస్యల నుంచి కూడా మీకు విముక్తి పొందుతారు. వాహనాలను కూడా అమ్ముచుకుంటారు. మీ యొక్క ఇంట్లో శుభకార్యాలు కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశివారు చిత్తశుద్ధితో శ్రమించి మంచి ఆశించినటువంటి ఫలితాలను పొందుతారు. దంపతుల మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది. కొన్ని కలహాలు ఉండవచ్చు కాబట్టి ఏదైనా సమస్య ఉన్నప్పుడు కొంచెం కూర్చుని మాట్లాడుకొని పరిష్కరించుకుంటే సరిపోతుంది.
తరచూ విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. సంతానం యొక్క భవిష్యత్తుపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. వాస్తుదోష నివారణ చర్యలు కూడా చేపడుతూ ఉంటారు. విలువైనటువంటి వస్తువులను జాగ్రత్తగా ఉంచండి. ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ ఎక్కువగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి నూతన వ్యాపారాలు కూడా అద్భుతంగా కలిసి వస్తాయి. సొంతంగా ఏదైనా చేయాలనే ఆలోచన కార్యరూపం దాల్చుతుంది. న్యాయ, వైద్య, సాంకేతిక రంగాల వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. వ్యవసాయ రంగాల వారికి ఖరీఫ్ పంట ఆశాజనకంగా ఉంటుంది. ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందటానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కర్కాటక రాశి వారి. బృహస్పతి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కర్కాటక రాశి వారిపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ రాశిలో బృహస్పతి ఉన్నతంగా ఉన్నాడు. అందువలన కర్కాటక రాశి వారిపై బృహస్పతి ఆశీస్సులు ఉంటాయి. ఈ కాలంలో కర్కాటక రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారంలో మరింత ఆదాయం కూడా పెరగడానికి అవకాశం అనేది ఉంది. ఆదాయం అనేది అద్భుతంగా ఉంటుంది. కానీ సంతృప్తి చిన్నది లోపిస్తూ ఉంటుంది. తెలియనటువంటి చిన్న వెలితి అనేది వెంటాడుతూ ఉంటుంది. కార్యసిద్ధికి ఓర్పు అనేది చాలా ప్రధానము. ఓర్పుతో ప్రయత్నాలు కన్నా సాగించండి అంటే ఎంతో గణనమైనటువంటి విజయాలను పొందుతారు. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. బంధువులతో కూడా సంబంధాలు అనేవి బలపడడం అనేది జరుగుతుంది. సంస్థల యొక్క స్థాపన చాలా అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు దిశగా కూడా ప్రయత్నాలు అనేవి సాగించబోతూ ఉన్నారు. మధ్యవర్తులతో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం ఉంటుంది. వైద్య పరీక్షలు చేయించుకోవడంలో కూడా ఆలస్యం చేయకండి. దంపతుల మధ్య చీటికి మాటికి కలహాలు తరచే శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ సిఫారసుతో ఒకరికి సదవకాశం లభిస్తూ ఉంటుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతలు సమర్థంగా నిర్వహించాలి. ప్రముఖులతో పరిచయాలు కూడా బలపడుతూ ఉంటాయి. ఆశించినటువంటి పదవులు దక్కుతాయి. ఉపాధ్యాయులు విద్యార్థులకు కూడా అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగము, భూ నూతన వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యవసాయ రంగాల వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. పంట దిగుబడి కన్నా ఆశించిన మద్దతు ధర లభిస్తుంది. బిల్డర్లకు కూడా ఆశాజనకము. కాంట్రాక్టులకు దక్కించుకుంటారు. విదేశీ సందర్శనలకు పాస్పోర్ట్ వీసాలు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. ధార్మికత పట్ల ఆసక్తి అనేది పెంచుకుంటారు. ఆలయాలకు విరాళాలను కూడా అందిస్తూ ఉంటారు. పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారు. శివారాధన, హనుమాన్ చాలీసా పారాయణము మీకు ఎంతో శుభ ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. ఈ సింహరాశి వ్యక్తులకు కోరికలన్నీ కూడా అద్భుతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ఎన్నో విజయాలను పొందుతారు. ఉద్యోగం కోసం వెతుకుతున్నట్లయితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారం చేయాలని ఆలోచిస్తున్నట్లయితే మే నుంచి వ్యాపారం ప్రారంభించవచ్చు. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి వారికి ఆశించినటువంటి ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆదాయానికి మించి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖర్చులను నియంత్రించుకోండి.
రుణదాతల ఒత్తిళ్లు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. పనుల్లో అంతరాయంతో బంధుమిత్రులతో విభేదాలు వస్తూ ఉంటాయి. నగదు విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఆశించిన సంబంధం కుదరకపోతే కార్యసిద్ధి మరింత శ్రమించాలి. మీ యొక్క కృషితో, ఓర్పు, చిత్తశుద్ధితో విజయం సాధిస్తారు. సంతానం, విద్య విషయంతో ఒకంత నిరుత్సాహం తప్పదు. పత్రాల సవరణ అనుకూలించవు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఉపాధ్యాయులకు పదోన్నతి, స్థానచలనం అధికారులు కింద స్థాయి సంబంధ వ్యక్తులతో తప్పవు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు కూడా కష్టకాలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వస్తాయి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. నూతన వ్యాపారాలు కలిసి రావు. పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యవసాయ రంగాల వారికి కూడా ఆదాయ అభివృద్ధి ఉంటుంది. వైద్య, న్యాయ, సాంకేతిక రంగాల వారికి ఆదాయంలో అభివృద్ధి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకు విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి బృహస్పతి ప్రవేశం వల్ల అనేక అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఇస్తాయి. అదృష్టం ఈ రాశి సొంతం. కొంత సంవత్సరంలో శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగాన్ని పొందుతారు. ఎప్పటి నుంచో చెల్లించని రుణాలను తీర్చుకుంటారు. స్థిర చరాస్తులు పలు రకాలుగా మీకు కలిసి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా అనుకూలంగా ఉంటుంది. సంకల్ప సిద్ధి, వ్యవహార జయము పొందుతారు. బంధుమిత్రుల సప్ప సంబంధాలు ఉంటాయి. ఆదాయం బాగుంటుంది. విలాస వస్తువులు, వాహనాలు అమ్ముచుకుంటారు. దీర్ఘకాలంగా తీరని కోరికలన్నీ తీరుతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. దంపతుల మధ్య కలహాలు తలెత్తినా వెంటనే సమసిపోతాయి. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయమవుతుంది. పత్రాల రెవెన్యూలో లక్ష్యం ఉంటుంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆటంకాల నుంచి బయటపడతారు. ఉపాధ్యాయులు కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రముఖ వ్యక్తులతో కూడా పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. వ్యవసాయం, తోటల రంగాల వారికి అద్భుతంగా ఉంటుంది. పంట దిగుబడి అద్భుతంగా రాబోతూ ఉంది. తరచూ ఆలయాలు సందర్శిస్తారు. అసాంఘిక కార్యక్రమాల జోలికి వెళ్ళకండి. ఈ రాశి వారికి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని ఆరాధించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.